Okay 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 Ponnam గారి టీంకి సెకండ్ పాయింట్ వచ్చింది. ఇక రత్నం. Okay okay, very daring and dancing. Sir sir
అది డేంజర్.
sir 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 okay, Ratnam గారు సెకండ్ పాయింట్ చేసుకున్నారు. Okay okay.
అండోయ్ చాగల్లు మండలం కదా, సరదాగా తిరుగుదామని వచ్చానండి. ఈరోజు ఆగస్టు 15 అండి. ఈ ఆగస్టు 15 సందర్భంగా ఇక్కడ ఆడవాళ్ళు ఆడుకుంటున్నారండి Kabaddi. అబ్బబ్బబ్బా! ఏం ఆడుతున్నారండి. ఈ జెండా ఎగరేసిన తర్వాత సరదాగా గేములు పెట్టుకుంటారండి. అబ్బబ్బబ్బా! ఏం ఎంజాయ్ చేస్తున్నారండి. సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. అసలు ఏ విధంగా ఎంజాయ్ చేస్తారో. Kabaddi Kabaddi అని చిన్నోళ్ళు లేరు, పెద్దోళ్ళు లేరు, ప్రతి ఒక్కరు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారండి. ఎంత అందంగా ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారంటే నెక్స్ట్ లెవెలే కదండి. ఎంత చక్కగా ఎంజాయ్ చేసే వాళ్ళు ఎక్కడ ఉన్నారండి. ఇలాగ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అసలు భేదం లేకుండా సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇక్కడ Kabaddi Kabaddi అని కూత కూసుకుంటూ వెళ్ళి పాయింట్ సంపాదిస్తున్నారండి ఆడవాళ్ళు. మామూలుగా లేదు. అమ్మో, చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నారండి. మామూలుగా లేదు కాదు. ఇప్పుడు ఎవరు వస్తారు ఏంటో తెలియదు కానండి, డెఫినెట్గా పాయింట్ అయితే పట్టుకెళ్ళరు. ఎందుకంటే ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉన్నారో. ఇలా అయితే ఆపేస్తారేమో అనుకుంటున్నాను. మామూలుగా లేదు. Kabaddi Kabaddi అనుకుంటూ వచ్చింది ఒక అక్క. అసలు మామూలుగా లేదు. సరదా సరదాగా ఆడుకుంటున్న అక్క ఆపేశారక్క బాబు. నిన్ను చూసావా ఏ విధంగా ఆపారో, మామూలుగా ఉండదు మరి. అక్కడ ఎలాగున్నారో చూసావా అక్కోళ్ళు, మామూలుగా లేరు. వచ్చావా అయిపోయావే అనుకుంటారు, అంత పెద్ద పెద్దగా ఉన్నారు. అక్క నువ్వు వెళ్తున్నావు అక్క, ఏం చేస్తున్నావు? పాయింట్ అయితే తీసుకురావలేదు, తీసుకురాకుండా మాత్రం రాకూడదు. ఎందుకు రాకపోతే పాయింట్ లేకుండా వస్తే మాట వచ్చేస్తుంది అక్క బాబు. డెఫినెట్గా పాయింట్ అయితే తీసురా. Kabaddi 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 అని గట్టిగానే కోస్తుంది అక్క. దొరుకుతారా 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 అని చూస్తుంది, ఆడిస్తుంది, గట్టిగా ఆడిస్తుంది. అయ్యో పాయింట్ లేకుండా వచ్చేస్తున్నావు అక్క, చాలా దారుణం ఇది. డెఫినెట్గా పాయింట్ తీసుకుని రావాలి కదా. అయ్యో అయ్యయ్యో, ఈసారి ఎవరు వచ్చారండి. ఈవిడైనా పాయింట్ ఈసారి, ఇందాకైతే పాయింట్ వదిలేసింది, ఈవిడైతే పాయింట్ పట్టుకెళ్తుందో పట్టుకెళ్తుందో చూద్దాం. ఓహో, ఇందాక వచ్చిన ఆవిడని టార్గెట్ పెట్టుకున్నట్టుంది. ఆ అక్కనే అవుట్ చేసుకుని మరి వచ్చింది పాయింట్ అంట. ఓ అయ్యయ్యో, ఏంటి మళ్ళా వస్తున్నా? ఓహో, ఇందాక టచ్ అవ్వలేదని చెప్తున్నారా? ఓకే, అన్నలు ఇక్కడ సరిగ్గా టచ్ అవ్వలేదని చెప్తున్నారు, కానీ ఇందాక టచ్ అయ్యిందండి, టచ్ అవ్వలేదని చెప్తున్నారు. అయినా సరే అక్క డెఫినెట్గా మళ్ళీ ఆ అక్కనే టార్గెట్ చేస్తుంది అనుకుంటా. ఈసారి అయినా సరే పాయింట్ తెస్తుందా లేకపోతే ఏంటో చూద్దాం ఒకసారి. అమ్మో ఈసారి ఆపేశారు. అమ్మో ప్రతిసారి పాయింట్ పట్టుకెళ్ళిపోదామని ఒక్కోసారి లక్ ఒక్కోసారి ఉంటుంది, ఒక్కోసారి లక్ ఉండదు. అక్క చెల్లక్క ఏంటక్క బాబు నవ్వుకుంటూ వెళ్తున్నావు, చెప్పు Kabaddi Kabaddi అని చెప్పు, Kabaddi Kabaddi. అయ్యయ్యో ఏంటి వెళ్ళి వెంటనే వచ్చేసేవేటక్క బాబు, గట్టిగా మాట్లాడాలి కదా, గట్టిగా ఒక్క పాయింట్ తీసుకురాలేదు అక్క నువ్వా, మామూలుగా లేదు. ఇప్పుడు చూడు మా అక్క వస్తుంది, ఈ అక్క వచ్చి మామూలుగా తీసుకురాదు. అక్క ఎవరు వస్తున్నారో అయ్యో అయ్యో ఏంటి డిస్కషన్ పడుతున్నారు, నువ్వా నేనా, నువ్వా నేనా, నువ్వా నేనా అని మామూలుగా అంటున్నారు. ఆ అక్క ఏమంటుంది తెలుసండి, అయ్యో వాళ్ళు చూసావా ఎంత ఎలాగున్నారో, మనల్ని అయితే ఆపేస్తారు అని అంటుంది.
ఓకే, పాయింట్ రావాలి ఇప్పుడు.
మామూలుగా లేదు. ఇప్పుడు అక్క అయితే వెళ్తుంది, ఏం చేస్తుందో చూస్తున్నాను. నేనైతే అనుకుంటున్నాను పాయింట్ అయితే తీసుకొస్తుంది అనుకుంటున్నాను. అక్క చాలా కాన్ఫిడెంట్గా ఉంది. Kabaddi కబడ్డీని ఎలా విధంగా ఆడుతుందంటే చాలా ఎక్కడో టోర్నమెంట్లో ఆడినంత అనుభవం అయితే అక్కకైతే కనబడుతుంది. మామూలుగా ఉండదు. ఈ అక్కకైతే నాకు తెలిసినంత వరకు అయితే చాలా అనుభవం ఉంది. చాలా జాగ్రత్తగా చాలా నీట్గా ఆడుతుందండి. ఈ Kabaddi ఆడడం అని కూడా చాలా చక్కగా ఆడుతున్నారు. పాయింట్ అయితే వచ్చేస్తుంది, డెఫినెట్గా వచ్చేస్తుంది, వచ్చేస్తుంది. అయ్యయ్యో అయ్యో అక్క రాలేదక్క, పాయింట్ రాలేదు. అయ్యో పోన్లే, అవుట్ అవ్వలేదు కదా, ఈ మాత్రం చాలు మనకి, అలా సరదాగా ఆడుకుంటాం. చూసారండి ఏం ఆడుకుంటున్నారండి ఆట. ఈ మాత్రము అసలు చిన్నవాళ్ళు మా ఆడుకుంటమే మనం చూస్తాం, కానీ ఈ విధంగా పెద్దవాళ్ళు కూడా ఆడుకోవడం అంటే ఎంతో బాగుంది కదండి. మనం సరదాగా అనుకోవడానికి కూడా చాలా బాగుంది. అలాంటిది ఇలా ఆడుతూ ఉన్నారంటే ఎంతో అనుభవం అండి.
పర్లేదు పర్లేదు, ఆడండి.
ఎవరో ఏదో అనుకుంటారో, ఎవరో ఏదో చేస్తారో, వాళ్ళు ఏదేమో అనుకుంటారేమో అని ఆడుకుంటూ మానేస్తాం. మనం సరదాగా ఎంజాయ్ చేయడం కూడా ఉండడం కాదండి. వీళ్ళ చూడండి, ఎవరేమనుకుంటే మనకేంటి, సరదాగా ఎంజాయ్ చేద్దామని అనుకుంటూ సరదాగా ఎంజాయ్ చేస్తూ సరదాగా ఆడుకుంటున్నారండి. ఇదండి నిజంగా ఒక మనిషికి ఉండవలసిన లక్షణాలు. సరదాగా ఎంజాయ్ చేయాలి. ఉన్న జీవితం వరకు మనం హ్యాపీగా ఉండాలి. ఈ జీవితం ఎంత అండి, ఎప్పుడు పోతుందో ఎప్పుడు ఉంటుందో కూడా తెలియదు. అలాంటి జీవితంలో ఈ విధంగా ఎంజాయ్ చేసి సరదాగా ఆడుకోవాలి, సరదాగా పాడుకోవాలి, సరదాగా సరదా సరదాగా మన జీవితాన్ని సాధిస్తూ ఉండాలండి. ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ ఊర్లో జరుగుతున్న ఈ వేడుకలు ఫుల్ వీడియో అతి త్వరలో మన ఛానల్ అయితే వస్తుందండి. ఇంకా చాలా చక్కగా ఆడుకున్నారు, పిల్లలు ఆడుకున్నారు, పెద్దవాళ్ళు ఆడుకున్నారు. అలాగే ఇక్కడ వాలీబాల్ ఆడారు. ఎంతో అనుభవంగా సరదాగా ఆడుకుంటూ వచ్చారండి. ఎంతో సరదాగా చెప్పారు. అదేవిధంగా ఈ ఊరిలో ప్రతి సంవత్సరము ఇక్కడ జరుగుతూ ఉంటుందండి. ఈ స్వతంత్ర దినోత్సవం ప్రతి సంవత్సరము చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుందండి. ఇంతకీ ఊరి పేరు చెప్పలేదు కదండి, ఓనగట్ల. ఓనగట్ల చాగల్లు మండలం ఓనగట్ల గ్రామానికి సంబంధించింది ఇదండి. కొత్తపేటలో జరుగుతూ ఉందండి. చాలా అనుభవంగా ప్రతి సంవత్సరము ఇక్కడ చేస్తూ ఉంటారండి. ఈ విధంగా చేస్తూ ఈ విధంగా సరదాగా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఆడుకుంటూ సరదాగా జీవిస్తూ ఉంటారని, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒకవేళ ఈ వీడియో చుట్టుపక్కల గ్రామం వాళ్ళు ఎవరైనా చూస్తే డెఫినెట్గా మరలా వచ్చే సంవత్సరం డెఫినెట్గా వచ్చి ఇలాంటి సరదాగా స్వతంత్ర దినోత్సవ వేడుకలో పాల్గొంటూ అలాగే అందంగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నవారిని మీరు కూడా ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. అక్క పడిపోయావు.